వయనాడ్లో కొండచరియలు విరిగిపడిన ఘటనలో దాదాపు 180 మందికి పైగా మృతి చెందిన ఘటన దేశాన్ని కలిచివేస్తోంది. బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు ప్రభుత్వాలతో పాటు దేశవ్యాప్తంగా ప్రముఖులు ముందుకొస్తున్నారు. ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ Adani ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. ఇలాంటి సమయంలో కేరళ ప్రజలకు Adani గ్రూప్ అండగా నిలబడుతుందని అన్నారు. బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు 5 కోట్లు విరాళం ప్రకటించారు. Adani గ్రూప్తో పాటు RP group, Ravi Pillai, Lulu group international chairman Yusuf Ali, Kalyan jewellers chairman MD TS కళ్యాణరామన్లు కూడా ఒక్కొక్కరు 5 కోట్ల విరాళాన్ని సీఎం సహాయ నిధికి అందిస్తున్నట్లు ప్రకటించారు. వయనాడ్ ఘటనపై నటుడు విక్రమ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలను ఆదుకునేందుకు సీఎం రిలీఫ్ ఫండ్కు 20 లక్షలు విరాళంగా ఇస్తున్నట్టు ప్రకటించారు. మరోవైపు మలయాళ చిత్ర పరిశ్రమ వయనాడ్ ఘటనపై విచారం వ్యక్తం చేసింది. కొన్ని రోజుల పాటు సినిమా ఫంక్షన్స్, కార్యక్రమాలు నిలిపివేస్తున్నట్లు పలు చిత్ర బృందాలు ప్రకటించాయి.